అంతర్జాతీయ డ్రగ్స్ సిండికేట్ గుట్టురట్టు. నైజీరియన్ మహిళ చిక్కడంతో ఛేదించినటువంటి టీజీ న్యాబ్ పోలీసులు ఐదుగురు అరెస్ట్, పంతొమ్మిది వందల నూట తొంభై తొమ్మిది గ్రాముల కొకైన్ స్వాధీనం. నిందితురాలు బ్లెస్సింగ్, ఈమె పేరు బ్లెస్సింగ్ అట. డ్రగ్స్ మీద చాలా సీరియస్గా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది తెలంగాణలో, ఎవరిని వదిలే పరిస్థితి లేదు. ఆఫ్రికా దేశాల నుంచి కొకైన్ తీసుకొచ్చినట్టు భారతదేశ వ్యాప్తంగా సరఫరా చేస్తున్న అంతర్జాతీయ డ్రగ్స్ సిండికేట్ లింకును తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో పోలీసులు ఛేదించారు. నైజీరియాలోని డాన్ ఆదేశాల మేరకు ఒక మహిళ తరచూ డ్రగ్స్ తీసుకొచ్చి హైదరాబాద్లో ఉన్నటువంటి పెడ్లర్లకు విక్రయిస్తున్నట్లు తేల్చారు. హైదరాబాద్ నగర శివారు నార్సింగ్లో ఒక ప్లాట్లో సదరు మహిళతో పాటుగా నలుగురిని అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి ముప్పై ఐదు లక్షల విలువైన నూట తొంభై తొమ్మిది గ్రాముల కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. వారి నుంచి డ్రగ్స్ తీసుకుంటున్నటువంటి పదమూడు మంది వినియోగదారులను కూడా గుర్తించినట్లు సమాచారం. సోమవారం గచ్చిబౌలిలో ఉన్నటువంటి కమిషనరేట్లో Rajendra Nagar D C P Chintamaneni Srinivas, T G NAB డిఎస్పీలు C H Sridhar, Narasimharao, S P Sitaram, inspector Ramesh వీళ్ళు చెప్పారట. విద్యార్థిగా వచ్చి డాన్గా ఎదిగి వినియోగదారుల్లో ప్రముఖులు ఉన్నారట. ఏది డ్రగ్స్ వినియోగం చేస్తున్నటువంటి వాళ్ళు. అసలు సినిమా ఇండస్ట్రీలో చాలా మందికి డ్రగ్స్ అలవాటు ఉందండి. వాళ్ళ ఆ లింకులు బయటికి రావాలి ఫస్ట్. గతంలో డ్రగ్స్ కేసు KCR ఉన్నప్పుడు కూడా ఇట్లాగే చాలా సీరియస్గా తీసుకున్నారు. పూరి జగన్నాథ్, చార్మి, ముమైత్ ఖాన్ అందరినీ పిలిచారు, పదమూడు పద్నాలుగు మందిని. ఏమీ తెలియదు, ఆ కేసు అట్లాగే ఉంది ఇప్పటికి కూడా. కాబట్టి ఇప్పుడు సీరియస్గా డ్రగ్స్ మీద Congress పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. కాబట్టి ఎవరున్నా ఎంతటి వాళ్ళు ఉన్నా డ్రగ్స్ విషయంలో మాత్రం వెనకడుగు వేయాల్సినటువంటి అవసరమే లేదు. ఎంతమంది ఉన్నా, ఎవరున్నా, ఎంతటి వాళ్ళు ఉన్నా తీసుకొచ్చి వాళ్ళని దాన్ని బయట పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు కఠినమైనటువంటి శిక్షలు. ఇంకొకసారి డ్రగ్స్ పేరు ఎత్తొద్దు వాళ్ళు. ఆ ఆ డ్రగ్స్ జోలికి ఇంకోరు కూడా పోవద్దు. ఆ శిక్షలు అంత పటిష్టంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. బ్లెస్సింగ్ దగ్గర నిందితులు డ్రగ్స్ కొని నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఉండే పదమూడు మందికి సరఫరా చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఈ కొనుగోలుదారుల్లో సినీ నటి రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు, ఆయనతో పాటుగా ధనిక కుటుంబాలకు చెందినటువంటి కిషన్, అనికేత్, యశ్వంత్, రోహిత్, శ్రీచరణ్, ప్రసాద్, హేమంత్, నిఖిల్, మధురఘు, కృష్ణంరాజు, వెంకట్ ఉన్నట్లు సమాచారం. వీరిలో ఆరుగురిని పోలీసులు అదుపులో తీసుకుని డ్రగ్స్ పరీక్షలు నిర్వహించగా పాజిటివ్గా తేలినట్లు తెలుస్తోంది. రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు విషయంపై డీసీపీ శ్రీనివాస్ను విలేకరులు ప్రశ్నించగా ప్రస్తుతానికి తనకు తెలియదని దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. అయితే రకుల్ ప్రీత్ సింగ్ ఎవరైతే హీరోయిన్ ఉందో ఆమె సోదరుడుగా ఉన్నటువంటి అమన్తో పాటుగా చాలా మంది ఉన్నారట. అమన్ అమన్ను ఇంకా విచారణ చేయాలి, ఇంకా ఆయనకి దర్యాప్తు చేస్తున్నామని చెప్తున్నాడట.